డిబేట్లో పాల్గొనేందుకు మనతో పాటు అందే సత్యం రాజకీయ విశ్లేషకులు సిద్ధంగా ఉన్నారు. వారితో కేంద్ర బడ్జెట్పై విశ్లేషణ చేద్దాం. నమస్తే అందే సత్యం గారు.
నమస్తే అండి.
సో తాజాగా బడ్జెట్ కేంద్రం కీలక నిర్ణయాలను ప్రకటించింది. పన్నెండు లక్షల వరకు వ్యక్తిగత ఆదాయ పన్ను నుంచి మినహాయించింది. ముప్పై ఆరు ఔషధాలకు బేసిక్ కస్టమ్స్ డ్యూటీ తొలగించింది. గిగ్ వర్కర్లకు ఆరోగ్య బీమా కల్పించింది. ఓవరాల్గా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ స్వరూపం ఎలా ఉందంటారు?
ఇప్పుడు మీరు చెప్పిన అంశాలు ప్రజలకు ఫేవరబుల్గానే ఉన్నాయి. ఆ జీడిపి ఈ సంవత్సరం ఏడు శాతం నుంచి ఆరు పాయింట్ నాలుగు శాతానికి తగ్గింది. తగ్గటంతో ఆందోళనకు గురైంది దేశ ఆర్థిక వ్యవస్థ. ఎకనామిస్టులు కానీ, ఆర్బీఐ కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఇట్లా ఎందుకు తగ్గిపోయింది అని అంటే, అందరూ ఒక అంగీకారానికి వచ్చిన సూత్రం ఏంటంటే ప్రజల కొనుగోలు శక్తి తగ్గే జీడిపి తగ్గింది అనేటువంటి అనుభవంలోకి వచ్చారు. దాంతో ఇవాళ జీడిపి పెంచాలంటే కొనుగోలు శక్తి పెంచాలి, కొనుగోలు శక్తి పెంచాలంటే మధ్యతరగతి ఉద్యోగస్తులకు, మధ్యతరగతి ప్రజలకు కొన్ని రిబేట్స్ ఇవ్వాలని చెప్పేసి దాంట్లో భాగంగానే ఇవాళ ఆదాయాలు ఉన్నటువంటి వాళ్ళకు స్లాబులు ఉన్నాయి. నాలుగు నుంచి ఎనిమిది, ఎనిమిది నుంచి పన్నెండు స్లాబ్ రేటు తగ్గించుకుంటూ వ్యక్తులకు వచ్చే లాభం దరిదాపు ఒక డెబ్బై వేల కోట్ల నుంచి లక్ష పదివేల కోట్ల వరకు బెనిఫిట్ అయ్యే విధంగా ఇన్కమ్ ట్యాక్స్ స్లాబులు ప్రవేశపెట్టారు.
Okay
కాబట్టి ఇలా ప్రవేశపెడితే ఆ మేరకు కొనుగోలు శక్తి పెరిగితే ఆర్థిక వ్యవస్థకు ఒక ఊపు వస్తుంది అనేటువంటిది అంచనా.
okay
ఎప్పుడు ఉద్యోగస్తులే ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించాలని అడుగుతుంటారు. కానీ ఈసారి ఆర్బీఐ ఏదో రికమెండ్ చేసింది, ఇండస్ట్రీ ఇండస్ట్రియలిస్టులు కూడా ఇన్కమ్ ట్యాక్స్లో రిబేట్ ఇవ్వాలి అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళ ఉత్పత్తులకు డిమాండ్ రావటం కొరకు వాళ్ళు కూడా అదే సలహా ఇచ్చారు. అందరి అంగీకారంతో ఇవాళ ఆదాయ వర్గాలకు కన్సెషన్ దొరికింది.
okay
అందుకని ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్లో మార్పులు రావటానికి సైద్ధాంతిక వాస్తవిక కారణం అది, కొనుగోలు శక్తి పడిపోవటమే. ఇక రెండో విషయం మీరు అడిగింది, ఇవాళ మన ఇన్కమ్ ట్యాక్స్తో పాటు ఇంకా కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంటే సపోజు ఎంఎస్ఎంఈలకు వాటికి ఇచ్చేటువంటి రుణ పరిమితులు ఐదు కోట్ల నుంచి పది కోట్లకు పెంచారు. ఇది కూడా ఆహ్వానించదగ్గదే, ఎందుకంటే మన ఎగుమతుల్లో నలభై ఐదు శాతం ఎంఎస్ఎంఈలు ఉన్నాయి. కాబట్టి వాటికి ప్రోత్సహించడం వల్ల ఒకటి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది చిన్న సంస్థలు కాబట్టి, రెండోది ఎగుమతులు పెరుగుతాయి. కాబట్టి ఆ మేరకు వాటికి అట్లా ప్రోత్సహించడం మంచి ప్రతిపాదన. అట్లాగే మరొక ప్రతిపాదన, ఆ స్టార్టప్లకు కూడా పది కోట్ల నుంచి ఇరవై కోట్లకు పరిమితి పెంచారు. న్యూ టెక్నాలజీని ప్రాక్టీస్లోకి తీసుకురావన్నా, లేదా డిస్కవరీస్ అన్నింటినీ కూడా అభివృద్ధికి తోడ్పడాలన్నా, టెక్నాలజీ స్థాయి పెరగాలన్నా స్టార్టప్ల యొక్క సంఖ్య పెరగాలి, వాటి పనితనం పెరగాలి. కాబట్టి వాటికి కూడా ఇచ్చేటువంటి రుణ పరిమితిని పది కోట్ల నుంచి ఇరవై కోట్లకు పెంచారు. కాబట్టి ఇటువంటి ప్రతిమితులు ఇప్పుడు వరకు సంవత్సరానికి పదిహేను వేల మెడికల్ సీట్లు, ఐదేళ్లలో డెబ్బై ఐదు మెడికల్ సీట్లు పెంచుతామన్నారు, అది మంచిదే. తర్వాత స్కాలర్షిప్స్ ఐఐటీలలో ఐఐఎస్ఎఫ్లకు చదివిన వాళ్ళకు స్కాలర్షిప్ ఇస్తామన్నారు, పెంచుతామన్నారు పదివేలు, అది మంచిదే. కాబట్టి ఇటువంటి ప్రతిపాదనలన్నీ అనేకమైనటువంటి మంచి ప్రతిపాదనలు ఉన్నాయి. ఇదే సందర్భంలో తెర వెనక ఘోరమైనటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. ప్రైవేటీకరణ, ఎల్ఐసిలో ఇదివరకు డెబ్బై నాలుగు శాతం ఎఫ్డిఐలు పెట్టుకోవటానికి అవకాశం ఉండేది, ఇప్పుడు వంద శాతాన్ని పెంచారు. ఎల్ఐసి అంటే ఒక దేశభక్తియుతమైన సంస్థ, ప్రజల మన్ననలు కొనగన్న సంస్థ, పబ్లిక్ సెక్టర్కు ఈ దేశ సెల్ఫ్ రిలయన్స్కు ఒక వెన్నెముక నిలబడ్డటువంటి సంస్థ. ఆ అవినీతి లేని సంస్థ ఉందంటే ఈ దేశంలో ఎల్ఐసినే. దరిదాపు ప్రజల అందరి మన్ననలు, ఇంట్లో ఉంటేనని నమ్మకం ఉండదేం కానీ ఎల్ఐసిలో ఉంటే నమ్మకం ఉంటుంది అనేట దాంతో ఇవాళ నలభై కోట్ల పాలసీలు ఉన్నాయి. గతంలో డెబ్బై నాలుగు శాతం వరకు ఎఫ్డిఐలు ఉండొచ్చు అని తీసుకొచ్చారు, ఇప్పుడు వంద శాతం అని ఈ బడ్జెట్లో ప్రతిపాదన పెట్టారు. అంటే బంగారు బాతును కోసుకొని తిన్నట్టుగా దాని మీద వచ్చేటువంటి డెవిడెండ్లు, దాని మీద వచ్చేటువంటి పెట్టుబడులు, ఇవాళ పబ్లిక్ సెక్టార్లో దరిదాపు యాభై లక్షల పెట్టుబడులు ఉన్నాయి. మన సెల్ఫ్ రిలయన్స్కి ఒక వెన్నెముకగా ఉంది. అటువంటి దాన్ని ధ్వంసం చేయడానికి వాళ్ళ వంద శాతం పెట్టుబడులు పెట్టారు. మరి ఒకప్పుడు యాభై ఐదుకు ముందు చింతామణి దేశం ఎక్కువ ఇటువంటి ప్రైవేట్ కంపెనీలు మూడు వందలు ఉంటే వాటన్నిటి కలిపి ఎల్ఐసి ఏర్పాటు చేశాడు. అంతకుముందు ఎవడు ఎల్ఐసి చేరలే, కానీ ఎల్ఐసి అయిన తర్వాత ఇవాళ దేశ ప్రజల్లో సగం మంది ప్రజలకు ఇవాళ ఎల్ఐసిలో పాలసీ హోల్డర్స్ ఉన్నారు. కాబట్టి ఇంతగా అభిమానం చూరగొన్నటువంటి ఎల్ఐసిని కోసి ప్రైవేట్ వ్యక్తులకు పంచడం అనేటువంటి కరెక్ట్ కాదు. ఎందుకంటే అదేం స్వ దానికి లాభాలు దానికి ఉపయోగించుకోవట్లే, పబ్లిక్ సెక్టర్కు ఇన్వెస్ట్ చేస్తుంది, లేదా ఎక్కడ కష్టం ఉంటే అక్కడ ఆదుకునేందుకు ఇన్వెస్ట్ చేస్తుంది దేశంలో. అటువంటి దాన్ని వాళ్ళ ప్రైవేటీకరణకు వంద శాతం ప్రైవేటీకరణకు ప్రతిపాదించారు. ఇది కరెక్ట్ కాదు. అట్లాగే విద్యుత్ సంస్కరణలకు కూడా ప్రతి ప్రతిపాదనలు పంపారు. విద్యుత్ సంస్కరణలు ఏమి ప్రతిపాదించారు అంటే, కేంద్రం తెచ్చే సంస్కరణని రాష్ట్రాలు కూడా అమలు చేస్తే zero point five F R B M act కింద ఎక్కువ అప్పులు ఇస్తాం అన్నారు. అంటే మన తెలంగాణకైతే జీరో పాయింట్ ఫైవ్ అంటే సుమారు ఒక ఏడెనిమిది వేల కోట్లు ఎక్కువ వస్తాయి అప్పులు. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రిజెక్ట్ చేసింది. మీ ఉద్దేశం వ్యవసాయదారులకు విద్యుత్ శక్తి మీటర్లు పెట్టడమే, అవి మేము పెట్టాం, మీరు అప్పు ఇవ్వకపోయినా లేదా రిజెక్ట్ చేసింది. ఇవాళ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా యాక్సెప్ట్ చేస్తుందని నేను అనుకోను, అది కూడా రిజెక్ట్ చేసే అవకాశం ఉంది. ఏదో విధంగా విద్యుత్ సంస్కరణలు అంటే ప్రైవేటీకరణ చేసి ఆ మొత్తం బా దాన్ని ఆ కార్పొరేట్ సెక్టార్ మీద భారం ఉంటే పర్వాలేదు, వాళ్ళు తట్టుకుంటారు. ఇండస్ట్రియల్ సెక్టర్లో భారం ఉంటే వాళ్ళు తట్టుకుంటారు. రిచ్ సెక్షన్లలో ఉంటే వాళ్ళు తట్టుకుంటారు. వ్యవసాయ రంగం మూలపడుతుందేమో అన్న భయంతో అనేక సహాయాలు చేసుకుంటూ నిలబెట్టుకుంటూ వస్తున్నాం. దాని మీద భారం మోపాలంటే విద్యుత్ శక్తి భారం మోపితే వ్యవసాయం చేసేవాళ్ళు, ఇప్పుడు చేసేవాళ్ళు కూడా వదులుకుంటారు. కాబట్టి విద్యుత్ సంస్కరణల పేరు మీద అది కూడా అట్లా ప్రైవేటీకరణకు పూనుకోవటం. తర్వాత భూ గనులు, గనుల్లో కూడా తవ్వకానికి ప్రైవేటు వ్యక్తులకు ఆస్కారం ఇవ్వటం. తర్వాత ఇంకా అధ్వానం ఏంటంటే అణుశక్తి సంఘం పెట్టి దాంట్లో స్మాల్ ఒకటి పెట్టి దాంట్లో కూడా ప్రైవేటు వ్యక్తులకు వాటాలు ఇస్తామని చెప్పేసి వాళ్ళు ప్రతిపాదించారు. కాబట్టి ఇటువంటి కీలకమైనటువంటి దేశంలో బీజేపీ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండాల్సినటువంటి అనేకం ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తే రేపు దేశం మీద ప్రభుత్వానికి ఉండే పట్టు దక్కుతుంది. తర్వాత ప్రైవేటు వాళ్ళు వాళ్ళ ఈ పెట్టుబడులకు ఉన్నటువంటి ఆబ్జెక్టివ్ ఏంటంటే ప్రాఫిట్సే. ప్రాఫిట్స్ రాకపోతే ఉపసంహరించుకుంటారు, ఉండరు. ప్రాఫిట్స్ వస్తే తన సొంత వినియోగానికి ఉపయోగించుకుంటారు. ఇటువంటి అంతా మనం చూస్తున్నాం. ఇప్పటికే సంపద అంతా కొద్దిమంది చేతుల కేంద్రీకృతం అయితేనే అసమానతలు బాగా పెరుగుతున్నాయి, ఇతర దేశాల కన్నా ఇంకా శీఘ్రంగా పెరుగుతున్నాయని రిపోర్ట్ ఉంది. కాబట్టి ఇటువంటివన్నీ ఇంకా దోహదం చేస్తే దేశ భవిష్యత్తుకు, ఇంటిగ్రిటీకి ప్రమాదం. ఆ ఆస్పెక్ట్లో ఆ బడ్జెట్ని నిస్ నిష్పక్షపాతంగా మెరిట్స్ ఏమిటి, డిమెరిట్స్ ఏమిటంటే చూస్తే ఈ విధమైనటువంటి విషయాలు అవుపడతాయి మనకు.
అంటే చాలా ఏళ్ల తర్వాత ఆదాయపు పన్ను పరిమితి పెంచడాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు? అదే సమయంలో కొత్త విధానంలో ఎక్కువ మినహాయింపులు అన్నారు కదా, దీని ద్వారా ఎవరికి ఎక్కువ ప్రయోజనం కలుగుతుందంటారు?
ఇంకా వాస్తవానికండి ఉద్యోగస్తులు పెంచమని గత పదేళ్లుగా అడుగుతున్నారు ఇటువంటి రిబేట్ ఇవ్వమని. కానీ ఏ ప్రభుత్వం ఇయ్యలే, కాంగ్రెస్ ఇవ్వలే, బీజేపీ ఇవ్వలే. ఏదో ప్రతి సంవత్సరం ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు తప్ప పెద్దగా బెనిఫిట్ జరగలేదు. ఇప్పుడు ఇంత అంత అకస్మాత్తుగా ఇంత ప్రేమ ఎందుకు పుట్టిందంటే జీడిపి పడిపోయింది, పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ పడిపోయింది. జీడిపి పడిపోయింది ఎందుకంటే కొనుగోలు శక్తి పడిపోయింది. కొనుగోలు శక్తిని పెంచి జీడిపి నిలబెట్టుకోవాలంటే ఈ రిబేట్ ఇవ్వాల్సి వచ్చింది. ఉద్యోగస్తులు అడిగితే ఇయ్యలే, పారిశ్రామికవేత్తలు అడిగితే ఇచ్చారు, ఆర్బీఐ సలహా ఇస్తే ఇచ్చారు. కాబట్టి ఇవాళ దీనికేం వాస్తవానికి మధ్యతరగతి ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరుగుద్ది, కానీ వాస్తవ కొనుగోలు శక్తి దీనివల్ల పెరగదు. వేతనాల స్థాయి పెంచితే పెంచితే పెరుగుద్ది. రేపు రాష్ట్రాలన్నీ వేతన సంఘాలు అమలు జరపాల్సిన డ్యూ ఉంది, అవన్నీ అమలు జరపాలి. దానికి అవసరమైతే కేంద్రం సహాయం చేయాలి. అట్లాగే కేంద్రం కూడా ఎయిత్ పే కమిషన్ రేపు ఇరవై ఆరు జనవరి నుంచి అమలు చేయాల్సి ఉంది. ఇటువంటివన్నీ అమలు చేస్తే అప్పుడు కొనుగోలు శక్తి పెరుగుద్ది. ఈ ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్ అంటే ఏమిటంటే ప్రజ ప్రజలిచ్చి కొనుగోలు, ప్రభుత్వం ఇచ్చి కొనుగోలు శక్తి పెంచడం కాకుండా ప్రజలు ఖర్చు పెట్టేదాంటి నుంచి కొంత తగ్గించే అవకాశం ఇచ్చి కొనుగోలు శక్తి పెంచాలన్నటువంటి మరొక ఉపాయాన్ని ఆలోచించి ఇటువంటి రిబేట్లు ఇచ్చారు.
ఓకే, ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే మొదటగా ఈ బడ్జెట్లో ఏపీకి పెద్దగా ఒరిగేదేమీ లేదన్న వాదన అయితే వినిపిస్తుంది. ప్రధాన పథకాలకు, ప్రాజెక్టులకు భారీగా కేటాయింపుల ఊసే లేదన్న దానిపై మీ స్పందన ఏంటంటారు?
అంటే ఆంధ్రప్రదేశ్ మూడు రకాల ఎక్స్పెక్టేషన్ చేసింది. ఒకటి పోలవరానికి మరిన్ని నిధులు, తర్వాత రెండోది అమరావతికి మరిన్ని నిధులు, తర్వాత గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు ఎనభై నాలుగు వేల కోట్లు అవుద్దని ప్రతిపాదించారు. వీటిల్లో వేయన్న అనౌన్స్ చేస్తారేమో వాళ్ళ ఆశ. అయితే ఈ పాటికే అది నేషనల్ ప్రాజెక్టుగా క్రియేట్ చేసింది కాబట్టి పోలవరాన్ని ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వమే పోలవరం అథారిటీని క్రియేట్ చేసి పల్లెంలో పెట్టించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. తర్వాత ఖర్చు పెరుగుతూ ఉంటే, ప్రతి సంవత్సరం ఖర్చు పెరుగుతుంటే అది కూడా భరించుకుంటూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఎప్పుడో ఇరవై ఐదు వేల కోట్లకు పూర్తయింది అనుకున్నది ఇప్పటికి అది యాభై వేల కోట్లకు వచ్చింది. ఇంకో రెండేట్లు అయితే డెబ్బై ఐదు వేల కోట్లకు కూడా పెరగవచ్చు. అయినా కేంద్ర ప్రభుత్వం పెంచుకుంటూ సహాయం చేసుకుంటూనే వస్తుంది. అట్లాగే అమరావతికి గతంలో ప్రకటించింది, ఆ సహాయం చేసుకుంటూ వస్తుంది. బనకచర్లకు ఆశించింది, కానీ బహుశా ఏం అనౌన్స్ చేయలేదు. ఎందుకంటే దానికి అఫీషియల్గా తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం చెప్పింది. బనకచర్ల మీద కనుక అభ్యంతరం చెప్పకపోతే గోదావరి జలాల మీద అధిక వాటా పోతే అన్యాయం అయిద్దని చాలా క్లియరెన్సెస్లు కూడా రావాల్సి ఉంది. కాబట్టి అప్పుడే బడ్జెటరీ అలాట్మెంట్ అనౌన్స్ చేసే అవకాశం లేదు.
ఓకే, ఇక ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీ తర్వాత అతిపెద్ద భాగస్వామిగా టీడీపీ ఉంది. పైగా రాష్ట్రంలోనూ ఉన్నది ఎన్డీఏ సర్కారే. మరి తగినంత కేటాయింపులు లేకపోవడాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు?
సహజంగా ఎలక్షన్లు ఉంటే ఎక్కువ కేటాయిస్తారు. బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ప్రిఫరెన్సెస్ ఇచ్చారు. గతంలో మహారాష్ట్ర ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి బడ్జెట్ కన్నా ముందే ప్రధానమంత్రి పర్యటన చేసి యాభై వేల కోట్లు ప్యాకేజెస్ అనౌన్స్ చేశారు. కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఏం లేవు కాబట్టి ఎన్డీఏకి అంత అర్జెన్సీ లేదు. అర్జెన్సీ లేదు కాబట్టి అనౌన్స్ చేయలేదు. రొటీన్గా వచ్చే సహాయం వస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మౌలిక వసతుల కోసం కేటాయింపులు రొటీన్గా వచ్చే వస్తాయి. కానీ ప్రత్యేకంగా ప్రాజెక్టు ఓరియంటెడ్ ఇంతకుముందు అనౌన్స్ చేశారు చేశారు కాబట్టి ఇప్పుడు అవి అమలు జరిపితే చాలు. కొత్తగా బనకచర్ల మీద ఆశించిన అన్ని క్లియరెన్సెస్ ఉంటే కానీ అనౌన్స్ చేయరు, అప్పుడే అనౌన్స్ చేసేటువంటి అవకాశం లేదు.
ఓకే,
ఇంకా అదనంగా అంత అదనంగా ఇంకేమన్నా ఉంటే చిన్న చిన్న ప్రాజెక్టులు వాటికి కూడా సహాయం చేసే అవకాశం ఉంది, ఫ్రెండ్లీ గవర్నమెంట్ కాబట్టి.
ఇక తెలంగాణ విషయానికి వస్తే రాష్ట్రం పైన కేంద్రం సీత కన్ను వేసిందన్న విమర్శలున్నాయి. ఇప్పుడు తాజా బడ్జెట్ ఆధారంగా అదే నిజమని అనుకోవచ్చు అంటారా?
వాస్తవానికి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఎంకరేజ్మెంటు ఇతర బీజేపీ రాష్ట్రాలకు ఉన్నటువంటి ఎంకరేజ్మెంట్ తెలంగాణకు లేదు, అది వాస్తవం. దానికి సాక్ష్యం ఏంటంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఆఖరి బడ్జెట్ ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో పన్నుల వాటా కింద నలభై వేల కోట్లు వస్తేనే అంచనా వేస్తే పదకొండు వేల కోట్లు వచ్చినాయి.
ఆ తర్వాత ఏమైనా నాలుగైదు వేల కోట్లు ఇచ్చి ఉండొచ్చు. ఇప్పుడు ఇరవై ఆరు వేల కోట్లు వస్తేనే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అంచనా వేసింది. ఇరవై ఆరు వేల కోట్లు రేపు మార్చి వరకు వస్తే వచ్చినట్టు. కాబట్టి పన్నుల వాటా విషయంలో కానీ, ఇతర రాష్ట్రాలు అడుగుతున్నట్టు యాభై శాతం పన్నుల వాటా కానీ, తర్వాత ఒక ప్రాజెక్టు బోర్డుని జాతీయ ప్రాజెక్టుగా అనౌన్స్ చేసి కేంద్రం చేపడితే రేపు ఇప్పుడు ఎట్లాగూ కాళేశ్వరం అయిపోయింది కాబట్టి రేపు రానున్న కాలంలో పాలమూరు మహబూబ్నగర్ ఇది ఏదైనా జాతీయ ప్రాజెక్టుగా డిక్లేర్ చేసి చేపట్టి బడ్జెట్లు కేటాయింపులు ఉంటే సంతోషించేవాళ్ళు తెలంగాణ వాళ్ళు. అదేం జరగలేదు.